దేవుని వలన కృప పొందితివి అనే మాటకి ఇక్కడ ఏడో దినంన విశ్రమించారు అనేది కనబడుతుంది. ఏడో దినాన్న ఏడో దినాన్న విశ్రమించడము ఏడో దినాన్న విశ్రమించడము దేవుని వలన కృప పొందితివి అనే మాట మనకు ఇక్కడ కనబడినప్పుడు ముప్పై ఒక వచనంలో ఏడో దినమున వారు విశ్రమించిరి అనేది కనబడుతుంది. ఏడో దినాన్ని విశ్రమించడము ఏడో దినాన్ని విశ్రమించడం దేవుని వలన కృప పొందితివి అనేది కనబడినప్పుడు ఏడో దినాన్న విశ్రమించారట. దేవుని వలన కృప పొందితివి అన్నప్పుడు ఏడో దినాన్న విశ్రమించారంట. ఈ యేసును మృతుల్లో ఉండి దేవుడు లేపాడంట. దేవుడు చేసిన శుభాలు అనేది ముప్పై వచనంలో మనకు కనబడుతుంది. ఆ రీతిగానే ఇరవై ఎనిమిదవ వచనంలో యోసేపునకు ప్రదానం చేయబడ్డం కొద్దిగా అక్కడ ఇబ్బంది, మాటకు కట్టుబడి ఉండాలి. అయితే ఇక్కడ కన్యక గర్భవతి అవడము మరి యోసేపు వలన అయ్యింది అని ప్రజలు అనుకుంటారేమో. కాబట్టి కన్యకగా ఉండగానే గర్భవతి అవ్వాలి. మరి ప్రదానం చేయబడిన తర్వాత గర్భవతి అవడం మరి ఎంతవరకు? యోసేపు మరి మరి పెళ్లి చేసుకుంటాడు, పెళ్ళి అయిన తర్వాత మరి ముట్టుకుంటాడు, ముట్టుకున్న తర్వాత పిల్లల కంటే ఎలాగా? కాబట్టి యోసేపు కలిసిన తర్వాత మరి పిల్లలు మరి యేసును కంటే ఎలాగ కుదరదు కనుక మరి యోసేపు ఆవిడను ముట్టుకోకముందే మరి పిల్లలను కనాలి. ఇక్కడ కొంత దుస్థితి మనకు ఇక్కడ ఇబ్బంది. ఇక్కడ మాట కట్టుబడి ఆ రకంగానే లేఖనాలు గ్రహింపగా యేసయ్యకు శిక్ష విధించిరి. ఇక్కడ కూడా క్లిష్ట స్థితి, అక్కడ కూడా మరి దుస్థితి, అక్కడ కూడా మరి ఆ ఏడో దినమున వెళ్ళారు కానీ వారికి ఆహారము మన మాట ప్రకారం దొరకలేదు. చెప్పిన మాట ప్రకారం వారికి ఏడో దినాన దొరకలేదు. ఇక్కడ మాట నెరవేర్పు గురించి మనకు అక్కడ కనబడుతుంది. యోసేపుకు ప్రదానం చేయబడ్డారు. ఇక్కడ కూడా క్లిష్టమైన స్థితి. ఇప్పుడు యోసేపు ముట్టుకున్న తర్వాత మరి పిల్లలు కండం మరి కష్టమైన, యోసేపును యోసేపు ముట్టుకున్న తర్వాత యేసు మరి పుట్టడము జరగదు. పరిశుద్ధాత్మ వలనే ఆయన ముట్టుకోకముందే, ఆయనకి వివాహం కాకముందే కావాలి. ఇక్కడ చాలా క్లిష్టమైన పరిస్థితి ఏంటయ్యా అంటే యోసేపు ప్రదానం చేయబడ్డారు, మరి వివాహం కాకముందే ఆవిడ గర్భవతి అవ్వాలి పరిశుద్ధాత్మ ద్వారా. యోసేపు ముట్టుకున్న తర్వాత మరి బిడ్డ యేసు పుట్టడు, ఎందుకంటే పరిశుద్ధాత్మ ద్వారానే పుడతాడు. కాబట్టి మరి కన్యకు ఆయన ఆయన పుట్టాలి. కాబట్టి ఇక్కడ ప్రదానం చేయబడి మరి కొంత సందిగ్ధ పరిస్థితి, క్లిష్ట స్థితి వచ్చింది. లే మరి మాటకి మరి కట్టుబడి ఉన్నారు యోసేపుకి. అలాగే లేఖనాల గ్రహింపక శిక్ష విధించారు, అక్కడ దుస్థితి. మరి ఇక్కడ కూడా ఆహారం దొరకలేదు. ఏడవ దినమున మాట ప్రకారం మరి ఆహారము దూరం అవడము, మాట ప్రకారం ఆ లేఖనాల ప్రకారము యేసయ్య దూరం అవడము, ఇక్కడ కూడా మరి మాటకు కట్టుబడి మరి క్లిష్ట పరిస్థితులు మూడు చోట్ల అందని స్థితులు వచ్చినాయి. ఎందుకంటే ఇక ప్రదానం చేయబడిన తర్వాత వివాహం జరుగుద్ది, వివాహం అయిన తర్వాత ఇక యేసు పుట్టే మార్గము లేదు మాట అండి. ఎందుకంటే యోసేపు కలిసిన తర్వాత మరి ఈ కుమారుని కనడం అది పరిశుద్ధాత్మ వలన జరిగిన క్రియ జరగదు. కన్యకగా ఉండగానే మరి కుమారుని కనాలి.